Welcome to Varthakiranam. నేను కృష్ణకుమార్. సాధారణంగా మనకి దుర్గాదేవి నవరాత్రులు వస్తే ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి అమ్మవారి ప్రతిమను పెట్టి పూజించడం, దుర్గాదేవి విగ్రహాలను పెట్టి నవరాత్రులు జరపడం మనం సాధారణంగా చూస్తూ ఉంటాం. అయితే చినగదిలి ప్రాంతానికి చెందిన ఒక చోట మాత్రం దుర్గాదేవి అమ్మవారి బదులుగా అక్కడ కాళికాదేవి అమ్మవారిని పెడుతూ ఉంటారు. ఇది దాదాపు పదకొండేళ్ల నుంచి ఇది జరుగుతూ ఉంది. కాళికాదేవి రూపంలో ఉన్నటువంటి దుర్గాదేవిని మీకు చూపించే ప్రయత్నం చేద్దామని మేము ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఆ గురుభవానితో కూడా ఒకసారి మాట్లాడదాం, ఎందుకు దుర్గాదేవి స్థానంలో కాళికాదేవి విగ్రహాలను పెడుతున్నారు అనేది. స్వామి నమస్తే. స్వామి స్వామి ఎప్పుడు కూడా మీరు అంటే దాదాపు పదకొండేళ్ళుగా మీరు విగ్రహాలు పెడతా ఉన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః.
సాధారణంగా మనకు తెలిసి ఎక్కడా కూడా దుర్గాదేవి నవరాత్రులు అంటే అయితే కనకదుర్గాదేవి లేదా విజయ కనకదుర్గాదేవి ఇలాంటి విగ్రహాలు ఉంటాయి. కానీ మీరేంటి ప్రత్యేకంగా ప్రత్యేకించి ఈ కాళికాదేవి విగ్రహాలు పెట్టడానికి ఉద్దేశం?
కాళికాదేవి విగ్రహాలు పెద్దడానికి ప్రత్యేక ఉద్దేశం లేదు. నేను అమ్మవారు కాళీ ఉపాసకుని. కాళీ ఉపాసకులను కాబట్టి దశమహా విద్యలు అంటే ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో నవదుర్గల్లో రూలుగా కాళీ కూడా ఒక దేవత.
ఒక దుర్గా.
ఓకేనా? అంటే ఇప్పుడు మనం లక్ష్మీ సరస్వతి అని ఇలా ఎలాగైతే పిలుస్తున్నాం, గతంలో మనం లెక్కేసుకుంటే కాళీ, తార, ధూమ, చిన్నముస్త, తార, మహిషాసుర మర్దిని ఇలాగ ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని దేవతలు. ఆ దేవతల్ని నేను ఆరాధిస్తూ కాళీనే విధి విధి రూపాలుగా అంటే విధి విధి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రూపంగా భావిస్తూ నేను పెడుతుంటాను. ఒక సంవత్సరం కాళీ, ఒక సంవత్సరం తార, ఇలాగ ఒక్కొక్క సంవత్సరం ఒకలా మారుస్తుంటాను.
అంటే ఇప్పుడు మీకెవరో ఆశ్చర్యంగా చూడడం కానీ, ఏంటి స్వామి ఇది దుర్గాదేవిని పెట్టలేదు, ఏంటి అమ్మవారిని పెట్టారని అడగడం కానీ ఇలాంటి సందర్భాలు ఏమైనా జరిగాయా?
చాలామంది వచ్చారు, అడిగారు, గురువుగారు ఏంటి మీరు కాళీ ఎంత భయంకరంగా పెడతారు, దుర్గాదేవిని కదా పెట్టాలి, లేకపోతే మహిషాసురుని పెట్టిన పెట్టాలి కదా, ఏంటి కాళీ పెట్టారంటే నేను వాళ్ళకి చెప్తుంటాను, కాళీ అనేది కూడా నవతార, అదే నవదుర్గాలు ఏవైతే ఉన్నాయో నవరాత్రుల్లో ఒక అమ్మవారు అని చెప్పేసి వాళ్ళకి నేను అమ్మవారి కోసం తెలియపరిచి చెప్తాను.
మనకు చాలామంది స్పెషల్గా వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే మనమే అమ్మవారు ఆ రూపాన్ని చూపిస్తున్నామని చెప్పేసి వస్తుంటారు, ప్రతి ఏడు వస్తుంటారు.
నాకు తెలిసి నేను కూడా వినున్నాను, చాలామంది విశాఖపట్నంలో కానీ అటు గిరిజన ప్రాంతాల్లో కానీ అభిరామ్ గురుస్వామి అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది చాలామందికి. మీరు భవానీ మాల వేస్తూ ఉంటారు, మీరు అఘోరా అని కూడా విన్నాను, ఎంతవరకు కరెక్ట్?
అఘోర అంటే నేను కాళీ ఉపాసకుని. కాళీ ఉపాసకుని చేస్తూ అఘోర అంటే అద శరీరం మీద సర్వం మనకి ఉన్న ఆశ కోరిక ఏదైతే ఉన్నదో అవన్నీ వదిలేయడమే అఘోర దీక్ష. నేను అఘోర దీక్షలోకి వెళ్ళి ఛానల్ అవుతుంది. నేను మహాశివరాత్రి నాడు అఘోర పూజ కూడా చేస్తుంటాను.
చేస్తూ ఉంటారు.
ఇక్కడ మన గతంలో పాడేళ్ళు చేసేవాళ్ళు, ఇప్పుడు వైజాగ్ ఇక్కడ మన కాన్వెంట్ చూసంలో చేస్తున్నాను. దానికి కూడా చాలామంది వచ్చారు, దానికోసం కూడా క్వశ్చన్ చేశారు. నేను దానికి సమాధానం చెప్పాను. మీరు ఇలా సిటీలో ఉండి అఘోర దీక్ష చేస్తూ కపాలమాలు ధరిస్తూ ఇది ఎంతవరకు అన్నారు. దానికి కూడా నేను దానికి సంబంధించి చెప్పాను. మళ్ళీ నేను శివరాత్రి వస్తుంది, మళ్ళీ కంపల్సరీ మళ్ళీ చెప్తాను.
ఖచ్చితంగా మీరు మళ్ళీ చెప్తారు. అయితే స్వామి చే ఇంకొక మాట, ఇప్పుడు మనం అక్కడ చూసుకుంటే ఒకసారి ఇక్కడ చూసుకుంటే మనకి విగ్రహాలు మీరు పెట్టిన పదకొండు ఏళ్లలో కూడా పదకొండు రకాలైనటువంటి విగ్రహాలు పెట్టారు. ఈ అమ్మవార్ల పేర్లు కూడా మాకు తెలియవు నిజం చెప్పాలంటే. ఒకసారి మీరు పెట్టినటువంటి అమ్మవార్ల విగ్రహాల పేర్లు ఒకసారి మాకు చెప్పగలరా?
ఊరుగా మహిషాసుర మర్దిని, ఓకేనా. ఇక్కడ మహిషాసుర మర్దిని అంటే శాంతి రూపం. మామూలుగా ఎవరు పెట్టుకున్న మహిషాసుర మర్దిని శాంతి రూపం ఉంటుంది, రాక్షసుని అంతం చేస్తుంది. అదేంటే అసలు రాక్షసుని ఒక మనిషిని మనం కొట్టాలన్నా మన ఫేస్లో ఎక్స్ప్రెషన్ మారితే తప్ప మనం వాళ్ళని కొట్టలేం.
అవును, కోపం అనేది
కొడతారనే విషయం వాళ్ళకి తెలుస్తుంది మన ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి.
కరెక్టే. అంటే ఇక్కడ రౌద్ర రూపం లేదు, శాంత రూపం ఉంది.
రౌద్ర రూపం లేదు. కాకపోతే ఇది కాదు. కాకపోతే జనాలు అమ్మవారిని అలా చూసి తట్టుకోలేక ఇలా చేస్తారు. ఇది కాదు, అసలు అమ్మవారు అసలైన రూపం అనేది మహిషాసుర మర్దిని అనేది ఇక్కడ మనం పెట్టి చూపించాం.
ఓకే,
అదే మహిషాసుర మర్దిని ఖాళీ రౌద్ర రూపం, ఓకేనా.
రౌద్ర రూపంలో.
ఇది పూర్తిగా అంటే ఈ రాక్షసుని ఎప్పుడైతే మహిషాసురుని మొత్తం ఆ రక్తాన్ని అనేది అమ్మవారు విషమం ఎక్కుతుందో ఆ తర్వాత ఇలా వస్తుంది ఖాళీ ఖాళీ ఆ ఖాళీ వస్తుంది.
అవును, కాళికాదేవి,
అలాగే ఈ అమ్మవారు రకరకాల రూపాలు చూసుకుంటే ఈవిడ శూలిని.
శూలిని.
శూలిని అంటే శూలిని అనేది ఏంటంటే తాంత్రిక దేవతతో పాటు మామూలు ఇతర దేవతలు అంత అందరూ ఆరాధించుకునే దేవత. శూలిని అనే దేవత అసలు ఎవరనేది కూడా చాలా మంది ప్రజలకు తెలియదు.
తెలీదు, మీరు చెప్పే వరకు నాకు కూడా తెలీదు.
అసలు శూలిని అనే దేవత ఉందనే తెలియదు. శూలిని నుంచి సృష్టికి వచ్చినవే ఇవన్నీ ఖాళీతో సైతం. శూలిని అంత గొప్ప దేవత. శూలిని ఆరాధన అంటేనే సాధన చేయరు. ఆ ఆరాధన అందరికీ చెందాలని ఋషులు ఎంతోమంది యుద్ధం చేసి ఈ శూలినినే శూలిని దుర్గా అని మార్చారు. అందుకే ఈ అమ్మవారు ప్రతి ఇంట్లో కొలువు తీరాలి. ఈ అమ్మవారు ప్రతి ఇంట్లో కొలువు తీరితే వాళ్ళ ఇంటికున్న ఎటువంటి కష్టాలైనా సరే ఉండవనేది దుర్గాగా మార్చారు.
అయితే ఇక్కడ చిన్న మాట, మేము వచ్చే ముందర మీ శిష్యులు కొంతమంది చెప్పారు, ఈ అమ్మవారిని ఏదైతే శూలిని అనే అమ్మవారిని, మీరు కూడా వినండి, శూలిని అమ్మ అనే అమ్మవారిని పెట్టేటప్పుడు మీకు ఇబ్బందులు కలిగాయి అని. మరి
నాకు కాదు, ఇప్పుడు కూడా మీరు పాడేరు గ్రామం గతంలో మేము అక్కడ ఉన్నాము. అక్కడికి వెళ్ళి ఇప్పుడు మీరు వెళ్ళి అడిగినా చెప్తారు, ఈ అమ్మవారు అసలు మీ గ్రామస్తులు ఏం చేసిందంటే వాళ్ళు చెప్తుంటారు.
ఉమ్. ఉమ్.
ఈ అమ్మవారు ఏంటంటే మేము అనిప అంటే చెరువులో గడ్డలు అనుపుతాం కదా, అలా అనిపిన తర్వాత అక్కడ కొంతమంది ఇసుక ఇల్లు కట్టుకోవడానికి ఇసుక వాటికి వీటికి వెళ్తుంటారు బళ్ళు వేసుకొని.
అవును. ఆ.
ఆ దారి అంటే వెళ్ళడం కానీ అక్కడ ఒక ఇంత ఇసుక కూడా తేలేకపోయారు.
ఆ.
ఈ అమ్మవారికి అంత పెద్ద చరిత్ర ఉంది.
ఆ.
మళ్ళీ ఈ అమ్మవారి రూపాన్ని మేము ఇంట్లో అలా కంటిన్యూగా పూజ చేసుకుంటామని అంటే చేసిన దాకా కూడా ఈ అమ్మవారు ఆ దరిదాపులకి ఎవరు వెళ్ళలేకపోయారు.
ఆ. ఆహా, అంటే ఏకంగా అమ్మవారిని ప్రతిష్ఠించేసుకు ఆ.
ప్రతిష్ఠించుకున్నాం మేము. ఇప్పుడు మా గృహంలోనే పర్మనెంట్గా నిత్య పూజలు జరుగుతుంటాయి.
ఆహా.
ఆ తర్వాత ఈ అమ్మవారిలాగా ప్రతి అమ్మవారిని మనం పెట్టలేం కదా అనే ఉద్దేశంతో ఎప్పుడు ఏ అహంకారం నీకు పెట్టినా సరే నేను అంటే నా ఆఖర కోరిక ఒక అమ్మవారు ఒక ఖాళీ విగ్రహం ఒక గుడి కట్టాలనేది డ్రీమ్గా అమ్మవారిని దండం పెట్టాం.
అవును. అవును.
ప్రతిసారి నువ్వు వీళ్ళకి ఆగ్రహించి ఏ రూపం పెడితే ఆ రూపమే నువ్వు నేను ఇంట్లోకి వస్తానంటే అవదమ్మని చెప్పేసి మేము గుడి అనేది ప్రారంభించాం.
ఆహా.
కాబట్టి ఈ అమ్మవారితో ఆపాం.
ఆపారు. అయితే ఆ తర్వాత మనం ఆ కిందన ఉన్నటువంటి అమ్మవారి పేరేంటి స్వామి? ఈ అమ్మవారి తార.
ఈ అమ్మవారు తార
మనిషిలో ఉన్నటువంటి దుర్మార్గమైన భావాల్ని తొక్కేది తార.
తొక్కేది తార అంటే రూలుగా నవరాత్రులు అంటే ఈ అమ్మవార్లే మెయిన్.
ఉమ్. ఉహుహు.
రూలుగా మనం లక్ష్మి సరస్వతి ఇలా పెట్టుకుంటాం, అది కాదు.
అవును. కానీ ఇలా తాంత్రిక శక్తుల్ని పెట్టుకుని పూజ చేయడం అనేది నాకు తెలిసి బహుశా మీలాంటి గురువులకే సాధ్యం అవుద్ది.
అమ్మవారు అనుగ్రహం మనకు ఇచ్చింది. అయితే ఈ అమ్మవారు అనుగ్రహం గతంలో కూడా ఇదే చేసేవాళ్ళు. కాకపోతే అమ్మవారు భారాన్ని మోయలేక శాంతి రూపుల కింద మార్చారు. కాకపోతే ఆ తల్లి నాకు ఆ శక్తినిచ్చింది. ఆ అమ్మ అనుగ్రహం అందరికీ పొందాలని, దుఃఖ దుఃఖ బాధలు, దరిద్ర బాధలు, రోగిష్టి బాధలు అంటే మన కరోనా లాంటివి ఎన్నో జబ్బులు వచ్చాయి. అలాంటి జబ్బుల్ని అన్నింటిని అంతం చేయాలంటే అమ్మవారే.
నాకు తెలిసి భారతదేశం మొత్తంగా దుర్గాదేవి నవరాత్రులు జరుగుతాయి. అయితే ఎక్కడా కూడా కాళికాదేవి రూపంతో ఉన్నటువంటివి ఉన్నాయా లేదా అనేది కూడా ఆయన్ని అడిగి తెలుసుకుందాం. ఇంకెక్కడైనా మీరు కాకుండా ఇంకెక్కడైనా పెడతారండి ఇలాంటివి?
అంటే ఒక ఇద్దరు ముగ్గురు మనమల్ని చూసే పెట్టారు, నన్ను అడిగారు, ఆ గురుగారు మీ రూపాన్ని పెట్టవచ్చు అంటే అమ్మవారి రూపాన్ని పెట్టకూడదు, నేను మాత్రమే పెట్టగలను అని ఇది లేదు, ఎవరైనా పెట్టవచ్చు, అమ్మవారు శక్తి మోయగలిగే వాళ్ళు ఎవరైనా పెట్టవచ్చు, పర్లేదు పెట్టండి అని ఇద్దరు ముగ్గురు నేనే చెప్పాను.
ఉమ్. అలా. ఉమ్. ఉమ్.
మరి వాళ్ళు పెట్టారు లేదని తెలియదు, మనకు అడిగారు పెడతామని.
ఉమ్. అంటే ఇక్కడ కాకుండా లోకల్గా కాకుండా దేశం బయట ఎక్కడన్నా మీరు చూసారా?
బయట ఎక్కడనేది చూడలేదు ఎక్కువ. నేను ఏంటంటే కలకత్తా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు కూడా కలకత్తా నుంచి వచ్చి చేసిందే విగ్రహం.
ఉమ్. ఉహుం.
కలకత్తా వాళ్ళు వచ్చి ఈ అమ్మవారు రూపాన్ని మనం నిర్మించిందే. వాళ్ళు కూడా చెప్తుంటారు కలకత్తా తప్ప ఇంకెక్కడ లేదని. నేను కూడా కలకత్తాలో తప్ప సాధారణంగా ఎక్కడ చూడలేదు.
చూడలేదు.